అందరికీ నమస్కారం అండి. మేము భీమవరం మావుళ్ళమ్మ గుడికి వెళ్తున్నాము. వెళ్తున్నప్పుడు ఉదయాన్నే ట్రైన్ ఉందన్నమాట రాజమండ్రి నుంచి నాలుగు గంటలకి. ఆ ట్రైన్కి బయలుదేరామండి. చూడండి, తెల్లవారుతూ ఉంది. బ్రిడ్జి మించి వెళ్తుంటే క్లైమేట్ ఎంత బాగా కనిపిస్తుందో, బ్లూ కలర్లో బ్రిడ్జి లైటింగ్స్ అవిని చాలా బాగా కనిపించిందండి. వ్యూ అయితే చాలా బాగుంది అనిపించింది. అలా బ్రిడ్జి దాటుతూ ఉండగానే ఇంకొద్దిగా వెలుగు వచ్చేసింది. స్టార్టింగ్లో లేదు కొద్దిగా వెలుగు, బ్రిడ్జి దాటుతున్నప్పుడేమో ఇంకా వెలుగు వచ్చేసింది బ్రిడ్జి మీద ఉండగానే అనమాట. చాలా బాగా అనిపించింది. బ్రిడ్జి మీద అలా వెళ్తుంటే చీకటిగా వెలుతురుగా కొద్దిగా వెలుతురుగా అలాగా ఉన్నదనమాట. ఉదయాన్నే బయలుదేరాం కదండి, చాలా బాగా అనిపించింది. నిడదవోలు దాటాము అంతే, ఇంక వర్షం మామూలుగా కురవలేదండి. గాలి తుఫాను రాజమండ్రిలో మాత్రం లేదు వర్షం. ఇంకా తుఫాన్ టైప్లో ఓ చెట్లు పోయి చాలా గట్టిగా వర్షం కురిసిందండి. ట్రైన్లో కూడా వాటర్ వచ్చేసింది అనమాట. నిడదవోలు దాటగానే చాలా పెద్ద వర్షం కురిసేసింది. అప్పటికప్పుడు క్లైమేట్ మారిపోయినట్టు అయిపోయింది. చాలా గట్టిగా కురిసిందండి వర్షం. ఇదిగో చూడండి, ట్రైన్లో కూడా వాటర్ వచ్చేసింది మేము కూర్చున్న ప్లేస్లోకి. భీమవరం దిగిపోయామండి. భీమవరం దిగిపోయాక రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అప్పుడు గుడికి వెళ్ళాము. అక్కడ ఈ మొక్క ఉంటే చాలా బాగున్నాయి పువ్వులు అవి అని వీడియో తీసుకున్నాను. చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ లాగా చెట్టు నిండా పువ్వులేనండి. స్టేషన్లో భీమవరం జంక్షన్లో దిగాము. చాలా నీళ్లు ఆ పువ్వులోకి వాటర్ కూడా వెళ్ళిపోయింది. చాలా బాగుందండి చెట్టు. తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మవారి గుడికి తీసుకెళ్ళారండి. వాళ్ళ కారులోని తీసుకెళ్తుంటే పక్కన కాలువలు అనమాట. అవి కాలువలు ఏవో అరటి డిప్పల్లో వదులుతున్నారనమాట. మరి ఏంటో అవి. ఇదంతా కాలువే, వెళ్తున్న దారంతా ఇలాగా గ్రీనిష్గా కాలువ చాలా బాగా కనిపిస్తుంది. అలా వెళ్తుంటే బాగున్నదని తీసుకున్నాను. అలాగా అమ్మవారి గుడికి వచ్చామండి. అమ్మవారి గుడికి ఇదంతా ఎంట్రన్స్ అనమాట. లోపల అమ్మవారిని అయితే తీయనివ్వలేదు. ఇవైతే చీరలు అమ్మవారికి పెట్టినవి అమ్ముతారట.
ఇదేమో ప్రసాదానికి లైన్లో ఉన్నారు తీసుకోవడానికి. ఇదైతే అమ్మవారు వెలిసినప్పుడు చెట్టు ఏమోనండి, చాలా పెద్ద చెట్టు, చాలా లావుగా మొదలు చాలా పెద్ద చెట్టు అండి. మరి అమ్మవారు వెలిసినప్పుడు వెలిసిన చెట్టు ఏమో తెలియదు కానీ చాలా పెద్ద చెట్టు అండి. పూర్వకాలం చెట్టే తెలిసిపోతుంది. తర్వాత పంచారామాల్లో శివయ్య ఉంటాడు కదండి, భీమేశ్వర స్వామి, ఆ గుడికి వెళ్ళాము. అక్కడ ఇగోండి అక్కడ గోపురం, గుడి గోపురం. అక్కడికి వెళ్ళి స్వామిని కూడా దర్శించుకున్నామండి. కారులో తిరిగి వస్తున్నప్పుడు ఇది వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంటే దారిలో అనమాట, ఏదో బొర్రా గృహంలో నుంచి వస్తాం చూడండి అరకు వెళ్ళినప్పుడు అలాగ అనిపించింది. లోపల నుంచి అలాగ వెళ్తుంటే కొంత లెక్కెళ్ళేసరికి చీకటిగా అయిపోయింది, మళ్ళీ వెలుతురు వస్తుంది. అలా చాలా బాగుంది. అది అండర్ గ్రౌండ్ నుంచి రా దారట, ట్రాఫిక్ ఏమి ఇబ్బంది లేకుండా ఇలా ఇటువైపు వెళ్ళేలా కూడా పెట్టారట. అది భలే అనిపించింది అలా వెళ్తుంటే. అమ్మవారిని అయితే తీయొద్దన్నారండి, ఫొటోస్ వీడియోస్ తీస్తుంటే ఎవరిని తీయనివ్వలేదు. సరే నేను ఇంకేం అనలేదు. అవి ఇంటికి వచ్చాక ఫోటో ఉంటే ఆ ఫోటోను అమ్మవారిని ఇలా వీడియో తీశాను. అమ్మవారి దర్శనం ఎలా అయితే అవుతుందండి చక్కగా. అమ్మవారు చాలా బాగుంటారు, పెద్ద పెద్ద నేత్రాలతోటి. తర్వాత తిరిగి ప్రయాణం వచ్చినప్పుడు మాత్రం ట్రైన్ కన్వీనియంట్ లేదని బస్సుకు వచ్చామండి. బస్సుకు వస్తున్నప్పుడు ఇదేమో సిద్ధాంతం బ్రిడ్జి అనమాట. రావులపాలెం రెండు బ్రిడ్జీలు తగులుతాయి. ఇది సిద్ధాంతం బ్రిడ్జి, తర్వాత రావులపాలెం బ్రిడ్జి తగులుతుందండి. రావులపాలెం బ్రిడ్జి కింద అయితే ఇలాగ మొక్కలు, ములక్కాడ చెట్లు అనమాట అవన్నీ, బొబ్బాస్కాయ చెట్లు ఇవన్నీ వేసి పెంచుతున్నారు. అలా పెంచుకుంటారేమో. ఇంకోండి వాటర్ అయితే చాలా తక్కువగా ఉంది. తర్వాత తర్వాత వాటర్ పెరుగుతూ ఉంటుంది కదండి వర్షాలు పడుతున్నప్పుడు. ఇప్పుడైతే మాత్రం వాటర్ చాలా తక్కువగా ఉంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు నేను పెడతా ఉంటాను. ఇదిగోండి ఇది ధవళేశ్వరం బ్రిడ్జి అనమాట.